ప్రెగ్నెన్సీలో అబ్డామినల్ పెయిన్ లేదంటే పొత్తి కడుపులో నొప్పి లేదంటే డిస్కంఫర్ట్ అంటే ఒక రకమైన అసౌకర్యము, ఇవన్నీ కూడా ప్రతి ప్రెగ్నెంటు ఏదో ఒక టైంలో ప్రెగ్నెన్సీలో ఎక్స్పీరియన్స్ చేస్తుంది. అత్యధిక శాతం కేసెస్లో అబ్డామినల్ పెయిన్ వెనకాల సాధారణమైన కారణాలు అంటే పెద్దగా భయపడాల్సిన కారణాలు లేకపోయినా కూడా ఒక్కొక్కసారి మరింత సీరియస్ కండిషన్స్ ఉండొచ్చు. ఉదాహరణకి ఎక్టోపిక్ pregnancy కావచ్చు, లేదంటే ప్రెగ్నెన్సీలో వచ్చే హైపర్ టెన్షన్ అంటే రక్తపోటు కావచ్చు, ప్లాజెంటాకు సంబంధించిన సమస్యలు కావచ్చు. 3 ట్రైమిస్టర్లలో అబ్డామినల్ పెయిన్ వెనుక కారణాలు ఎలాంటివి ఉంటాయి, వాటిల్లో ఏవి మీరు సీరియస్గా పరిగణించాలి, ఏవి కాదు, ఎప్పుడు ఇమ్మీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ది ఏంటంటే ఇంప్లాంటేషన్. స్పర్ము అండము కలిసి మీకు pregnancy వచ్చిన తర్వాత ఆ రెండు కలిసిన ఉభయ కణం నెమ్మదిగా ఫెలోపియన్ ట్యూబ్ నుంచి ట్రావెల్ చేసి యూట్రస్కి చేరాలి, అంటే గర్భసంచిలోకి చేరుతుంది. ఆ గర్భసంచి యొక్క పొరల్లోకి అది చొచ్చుకుపోతుంది. దీన్నే మనం ఇంప్లాంటేషన్ అంటాం. అంటే మనం మట్టిలో పాతిపెట్టిన తర్వాత మొక్క ఎలాగైతే వేళ్ళు పెరిగి ఆ మొక్క మెల్లిగా పెరుగుతూ ఒక వృక్షంలా ఎలా తయారవుతుందో, అలాగే ఈ స్పర్ము ఎగ్ కలిసిన ఆ ఉభయ కణం ఈ యూట్రస్లో ఇంప్లాంట్ అయ్యి రానున్న 9 నెలల్లో ఒక బేబీలాగా రూపాన్ని సంతరించుకుంటుంది. ఇంప్లాంటేషన్ అయిన టైంలో అబ్డామినల్ పెయిన్ ముఖ్యంగా పీరియడ్ క్రాంప్స్ లాగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పెయిన్ కూడా కంటిన్యూస్గా ఉండదు, ఏదో కొద్దిపాటి వచ్చి వెళ్ళిపోతుంది. దాంతోపాటు మీకు ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అంటే ఇంప్లాంటేషన్ అయినప్పుడు కొద్ది చుక్కల స్పాటింగ్ కానీ బ్లీడింగ్ కానీ కొంచెమే అవుతుంది, అది కంటిన్యూ అవ్వదు. హార్మోన్స్ అనేవి మన జీవక్రియలన్నీ చక్కగా జరగడానికి ఒక మెసెంజర్స్ లాగా మన శరీరంలో పనిచేస్తూ ఉంటాయి. ప్రొజెస్ట్రాన్ అనే హార్మోను ప్రెగ్నెన్సీలో స్లో అవుతుంది, అంటే నెమ్మదిస్తుంది అనమాట. ఈ కారణంగా మనకి డైజెషన్ స్లో అవుతుంది, మనకి దీనివల్ల బ్లోటింగ్ అంటే కడుపు ఉబ్బరించినట్టు అనిపించవచ్చు. ఇలాంటప్పుడు కూడా మీకు అబ్డామిన్లో కొంచెం డిస్కంఫర్ట్ పెయిన్ ఉండే అవకాశం ఉంటుంది. ఇంకొన్ని హార్మోన్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ రిలాక్సిన్ అనే హార్మోను, ఇది ప్రెగ్నెన్సీలో మీ మజిల్స్ కానీ మీ లిగమెంట్స్ని కానీ రిలాక్స్ చేస్తుంది. రిలాక్స్ చేయడం అంటే కొంచెం ఆ లూజన్ అవుతాయి అన్నమాట. ఇలా అయినప్పుడు కూడా మీకు ఈ పొట్టలో ఉండే యూట్రస్ని పట్టి ఉంచే లిగమెంట్స్ ఇవన్నీ కూడా కొంచెం వదులు అవడం కారణంగా, అంటే లూజ్ అవడం కారణంగా మీకు అబ్డామిన్లో కొంచెం డిస్కంఫర్ట్, ఏదో పక్కల నుంచి కొంచెం లాగినట్టు అనిపించవచ్చు. గర్భసంచి మామూలుగా ఒక పియర్ పండు ఎంత ఉంటుందో అంత ఉంటుంది ఆ సైజులో. బేబీ పెరిగే కొద్దీ గర్భసంచి కూడా ఎక్స్పాండ్ అవుతుంది. గర్భసంచి అలా గాల్లో తేలుతున్నట్టు ఉండదు కదా, దాన్ని పట్టి ఉంచే లిగమెంట్స్ కూడా కొంచెం స్ట్రెచ్ అవుతాయి. దీనివల్ల కూడా మీరు పొట్ట సైడ్స్లో మీకు కొంచెం అలా గుంజినట్టు నొప్పిలాగా అనిపించవచ్చు. సో ఇది కూడా మీరు ఫస్ట్ ట్రైమిస్టర్లో చూసే ఒక నార్మల్ రీజన్. ఇప్పుడు మనం ఫస్ట్ ట్రైమిస్టర్లో serious causes behind abdominal pain, అందులో మొదటిది ఎక్టోపిక్ pregnancy లేదంటే ట్యూబల్ pregnancy. ఎక్టోపిక్ pregnancy అంటే ఏంటంటే ఈ స్పర్ము అండము కలిసిన ఈ ఉభయ కణం ఫెలోపియన్ ట్యూబ్ నుంచి వచ్చి యూట్రస్లోకి వెళ్లకుండా యూట్రస్ బయటనే పెరగడం మొదలవుతుంది. ఈ pregnancy నిలవదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే యూట్రస్లో ఇంప్లాంట్ అవుతేనే, అక్కడ పెరిగితేనే అది pregnancy, అక్కడ పెరిగితేనే బేబీ తయారవుతుంది. అంతేగాని యూట్రస్ బయట ఉన్న ప్రెగ్నెన్సీలు అవి ముందుకు వెళ్ళవు. తమాషా ఏంటంటే ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీలో కూడా మీకు pregnancy పాజిటివే వస్తుంది. ఈ ఎక్టోపిక్ pregnancy ఉన్నప్పుడు సాధారణంగా 4 నుంచి 12 వారాల మధ్య మీకు లక్షణాలు బయటపడతాయి. మొదట కొద్ది కొద్దిగా బయటపడి తర్వాత సివియర్ అయ్యే అవకాశం ఉంది. ఒక్కొక్కసారి ఎమర్జెన్సీలోకి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. వాటిల్లో ప్రధానంగా మీకు అబ్డామినల్ పెయిన్ ఒకటి, అది కూడా ఒక side of the abdomen, because అది ఫెలోపియన్ ట్యూబ్ ఒక చోటు ఉందనుకోండి, ఆ సైడ్లో మీకు నొప్పి వస్తుంది. ఆ తర్వాత మెల్లిగా బ్లీడింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇదంతా ఎక్కువ అయ్యే కొద్దీ మీకు ఇతర లక్షణాలు ఇప్పుడు చూపిస్తున్నవన్నీ కూడా స్టార్ట్ అవ్వచ్చు. నాకు pregnancy పాజిటివ్ వచ్చింది కాబట్టి నేను 2 రోజులు చూస్తాను, లేకపోతే ఒక వారం చూస్తాను, ఏదో కొద్దిగానే అబ్డామినల్ పెయిన్ ఉంది కదా అని అనుకోకుండా, అబ్డామినల్ పెయిన్ బాగా వేధిస్తూ ఉంది అంటే తప్పనిసరిగా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి. ఫస్ట్ ట్రైమిస్టర్లో మిస్క్యారేజెస్ కూడా ఈ అబ్డామినల్ పెయిన్ వెనకాల ఒక చాలా సీరియస్ కాజ్ అండి. మిస్క్యారేజ్ అనేది ఒక్కొక్కసారి మనకి తెలియకుండానే అయిపోతుంది. సో మిస్క్యారేజ్ ఉన్నప్పుడు పీరియడ్స్ కడుపు నొప్పి పోలినా మీకు అబ్డామినల్ పెయిన్, క్రాంప్స్ రావచ్చు. అంతేకాకుండా స్పాటింగ్ మొదలుకొని మీ పరిస్థితి బట్టి, అంటే మీరు ఏ వారం ప్రెగ్నెన్సీలో ఉన్నారో దాన్ని బట్టి బ్లీడింగు, హెవీ బ్లీడింగ్ కూడా కావచ్చు. మరొక సీరియస్ కారణం ఏంటంటే యూటీఐస్ లేదంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్. ఆడవాళ్ళలో మామూలుగానే యూటీఐస్ అనేవి సాధారణంగా చూస్తూ ఉంటాం. ప్రెగ్నెన్సీలో యూటీఐస్ అనేవి కూడా కొంత సాధారణమే. ఈ యూటీఐస్ ఉన్నప్పుడు మీకు కేవలం అబ్డామిన్ పెయిన్ మాత్రమే కాదు, బ్యాక్ పెయిన్ కూడా వస్తుంది. యూరిన్ బాగా నురగగా, చిక్కగా, చెడు వాసన కలిగిన యూరిన్ రావచ్చు. దాంతోపాటుగా మీకు ఈ ఇన్ఫెక్షన్ ఎక్కువయ్యే కొద్దీ జ్వరము, చలి లాంటి చిల్స్ లాంటివి రావచ్చు. సో ఇవన్నీ కూడా యూటీఐస్కి సంబంధించినవని మనం తెలుసుకోవాలి. ఇప్పుడు మనం సెకండ్ ట్రైమిస్టర్లో అబ్డామినల్ పెయిన్ వెనకాల నార్మల్ కాజెస్ ఏంటి? అందులో మొదటిది round ligament pain. Round ligament pain అంటే యూట్రస్ని ఒక ఇలాస్టిక్ లేదంటే రబ్బర్ బ్యాండ్ లాంటి లిగమెంట్స్ పట్టి ఉంచుతాయి. ఎప్పుడైతే యూట్రస్ సైజులో మెల్లిమెల్లిగా ఒక్కో రోజు బేబీ పెరిగే కొద్దీ ఎక్స్పాండ్ అవడం మొదలెడుతుందో ఈ లిగమెంట్స్ కూడా స్ట్రెచ్ అవుతాయి. ఈ లిగమెంట్స్ స్ట్రెచ్ అయినప్పుడు మీకు సాధారణంగా ఒక సైడ్ కానీ రెండు సైడ్స్ కానీ అబ్డామిన్లో ఒక సూది పొడిచినట్టు లేదంటే గుంజినట్టు నొప్పి రావచ్చు. కేవలం అబ్డామిన్లో మాత్రమే కాదు, గ్రాయిన్స్ అంటే గజ్జల్లో కూడా మీకు నొప్పి తెలుస్తుంది. అంతేకాకుండా సడన్ మూమెంట్స్ చేసినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ గబుక్కని లేచి నుంచోవడం, లేదంటే కూర్చోవడం, లేదంటే సైడ్కి తిరగడం, లేదంటే దగ్గడం, తుమ్మడం లాంటివి చేసినప్పుడు కూడా ఈ పెయిన్స్ మీకు కొద్దిగా ఎక్కువగా అనిపిస్తాయి. దీని తర్వాత యూట్రస్ యొక్క గ్రోత్ అంటే యూట్రస్ ఎక్స్పాండ్ అయ్యే కొద్దీ కూడా మనకి యూట్రస్ ఎక్కువ ప్లేస్ ఆక్యుపై చేయడం వల్ల పొట్టలో ఇంకా భాగాలు ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా పక్కలకి జరగాలి. ఈ పక్కలకి జరిగే క్రమంలో డైజెషన్లో మార్పులు, ఇంకా మీకు గాలి తీసుకోవడంలో ఇబ్బందులు, మీకు కొంచెం గ్యాసీగా అనిపించడం, కాన్స్టిపేటెడ్ కావడం, ఇవన్నీ కూడా మీకు అబ్డామినల్ పెయిన్ లేదంటే చిన్న చిన్న డిస్కంఫర్ట్స్కి కారణం కావచ్చు. ఇదే కాకుండా మనకి బ్రాక్టన్ హిక్స్ కాంట్రాక్షన్స్ అని స్టార్ట్ అయిపోతాయి సెకండ్ ట్రైమిస్టర్ నుంచి. అంటే ప్రాక్టీసింగ్ లేబర్ నొప్పులు అనమాట. అంటే మీకు లేబర్కి ప్రిపరేషన్గా యూట్రస్ మెల్లిగా కొద్ది కొద్దిగా అప్పుడప్పుడు కాంట్రాక్షన్స్ అవుతూ ఉన్నప్పుడు మీకు కలిగే కొద్ది సెకండ్ల పాటు కలిగే నొప్పులు లాంటి నొప్పులు, కానీ ఇవి ఒరిజినల్ నొప్పులు కాదు. సో ఇవి కూడా మీకు సెకండ్ ట్రైమిస్టర్లో సాధారణమే. ఏది కూడా కొన్ని సెకండ్ల కంటే ఎక్కువసేపు ఉండకూడదు. ఇప్పుడు మనం ప్రెగ్నెన్సీలో సెకండ్ ట్రైమిస్టర్లో serious causes behind abdominal pain అంటే ఇవి చాలా ఎమర్జెన్సీగా పరిగణించాల్సిన కారణాలు. వాటిల్లో మొదటిది ప్లాజెంటల్ అబ్రప్షన్. ప్లాజెంటా లేదంటే మావి అనేది కేవలం pregnancy కోసమే తయారయ్యి pregnancy అయిపోయి బేబీ పుట్టగానే దాన్ని తొలగించేస్తారు. అంటే బేబీ కడుపులో ఉండి బేబీ పుట్టే వరకు ప్లాజెంటా అనేది గర్భసంచి లోపల గోడకి అతుక్కుని ఉండాలి. ఒకవైపు గర్భసంచి గోడకి, మరొక వైపు బేబీ యొక్క అంబ్లికల్ కార్డ్ ద్వారా బేబీ బొడ్డుకి అతుకుని ఉంటుంది. సో ఎప్పుడైతే ప్లాజెంటా ముందుగానే గర్భసంచి గోడ నుంచి విడిపోతుందో అప్పుడు దీన్ని మనం ప్లాజెంటల్ అబ్రప్షన్ అంటాం. అలలు ఎలాగ లేస్తాయి అలాగా అప్పుడు అప్పుడు వెంట వెంటనే ఈ అబ్డామినల్ పెయిన్ వస్తూ ఉంటుంది. దాంతోపాటు బ్లీడింగ్ కూడా కావచ్చు. నెక్స్ట్ ప్రీ టర్మ్ లేబర్, ముఖ్యంగా 37 వారాల కంటే ముందు మీకు ఎప్పుడైతే ఇంతకుముందు చెప్పుకున్న ప్రాక్టీసింగ్ నొప్పులు లాంటివి ప్రతి 10 నిమిషాలకే వస్తున్నాయో దీన్ని మనం ప్రీ టర్మ్ లేబర్గా పరిగణిస్తాం. అంటే నెలలు నిండకుండా, వారాలు నిండకుండా ఇంకా మీకు నొప్పులు మొదలయ్యాయి అని అర్థం. ఈ ప్రీ టర్మ్ లేబర్ అయినప్పుడు మీకు బ్యాక్ పెయిన్ ఉంటుంది, దాంతోపాటు మీకు వజైనల్ డిశ్చార్జు లేదంటే ఫ్లూయిడ్ కూడా బయటకు రావచ్చు. నెక్స్ట్ మనం ప్రీ ఎక్లాంప్సియా అనే కండిషన్ గురించి తెలుసుకోవాలి. సెకండ్ ట్రైమిస్టర్లో ముఖ్యంగా 20 వారాల తర్వాత ఈ ప్రీ ఎక్లాంప్సియా అనే కండిషను బయటపడుతూ ఉంటుంది. దీన్నే మనం అధిక రక్తపోటు అని కూడా అంటాం, ప్రెగ్నెన్సీలో వచ్చే రక్తపోటు. ఇది ఉన్నప్పుడు కూడా మీకు అప్పర్ అబ్డామిన్ అంటే ముఖ్యంగా పై కడుపు, ముఖ్యంగా రైట్ సైడ్ రిబ్స్ అంటే ఈ డొక్కల కింద మీకు నొప్పి రావచ్చు. దీంతో పాటుగా ఇతర లక్షణాలు కూడా ఉంటాయి. వాటిలో ప్రధానమైనవి ఒకటి మొహము, చేతులు, కాళ్ళల్లో మీకు వాపులు, నీరు పట్టినట్టుగా వాపులు. మామూలుగా ప్రెగ్నెన్సీలో పాదాల్లో వాపులు రావడం అనేది సాధారణమే, కానీ ఇతర భాగాల్లో అంటే ఫేస్లో, చేతుల్లో ఉబ్బినట్టుగా సడన్గా వాపులు వస్తున్నాయంటే, అంతేకాకుండా చూపు మసగబారినట్టుగా ఉండడం కూడా దీని లక్షణం. ఇప్పుడు మనం మూడవ ట్రైమిస్టర్లోకి వచ్చేసాం. దాదాపు 28 వారాల నుంచి pregnancy ఎండ్ అంటే 40 వారాల వరకు. ఈ సమయంలో మనకి కొన్ని నార్మల్ కాజెస్ వల్ల అబ్డామినల్ డిస్కంఫర్ట్ లేదంటే పెయిన్ ఉండొచ్చు. వాటిల్లో మొదటిది బ్రాక్స్టన్ హిక్స్ కాంట్రాక్షన్స్ అంటే ప్రాక్టీసింగ్ నొప్పులు. ఇంతకుముందు మనకి రెండవ ట్రైమిస్టర్లో కూడా వీటిని చూస్తాం, కాకపోతే అడపాదడప. ఈ టైంలో అంటే మూడవ ట్రైమిస్టర్లో ఇవి ఇంకొంచెం మనకి ఆ నొప్పులు తెలుస్తాయి. యూటరస్ రానున్న డ్యూ డేట్ కోసం, లేబర్ కోసం ప్రిపేర్ అవుతూ దాన్ని అది రెడీ చేసుకునే క్రమంలో చిన్న చిన్న కాంట్రాక్షన్స్ ఇవి వచ్చినప్పుడు మీకు అప్పటికప్పుడు కొన్ని సెకండ్ల పాటు కొద్దిగా మీకు ఆ నొప్పులు తెలుస్తాయి. ఇవి లేబర్ పెయిన్స్ లాగే ఉంటాయి, కానీ చాలా తీవ్రతలో తక్కువ ఉంటాయి, గ్యాప్ కూడా ఎక్కువ ఉంటుంది. దీనివల్ల మీకు అబ్డామిన్ డిస్కంఫర్ట్ పెయిన్ ఉంటుంది. ఎప్పుడైతే యూట్రస్ తనలో ఒక 2 కిలోల పైబడిన బేబీని పెంచుతూ మన పొట్టలో ప్లేస్ ఆక్యుపై చేస్తుందో యూట్రస్, అప్పుడు ఏమవుతుందంటే చుట్టుపక్కల ఉన్న ఆర్గాన్స్ అన్నీ అడ్జస్ట్ అవుతూ ఉంటాయి, నొక్కుకుపోతూ ఉంటాయి. ముఖ్యంగా డైజెస్టివ్ సిస్టమ్, ఎందుకంటే మనకి పేగులు అవన్నీ కూడా అక్కడే ఉంటాయి కాబట్టి ఈ అరుగుదల అనేది ఈ కారణంగా మందగించి మనకి గ్యాస్ వల్ల లేదంటే అసిడిటీ వల్ల కూడా మనకి పొట్టలో ఒక చిన్న డిస్కంఫర్ట్, మనం ఎక్కువగా తిన్నప్పుడు లేదంటే అరగనప్పుడు మనకి ఎలాంటి ఫీలింగ్స్ వస్తాయి, అలాంటి ఫీలింగ్స్ కూడా మీకు థర్డ్ ట్రైమిస్టర్లో ఎక్కువగా అనిపిస్తాయి. యూట్రస్ సైజులో ఎక్స్పాండ్ అయ్యే కొద్దీ దాన్ని పట్టి ఉంచే లిగమెంట్స్ ఏవైతే మనం ఇందాక చెప్పామో దానివల్ల మీకు సైడ్స్ ఆఫ్ the అబ్డామిన్లో గుంజినట్టుగా నొప్పి లేదంటే గజ్జల్లో నొప్పి, ఇవి ఒక సైడ్ కానీ రెండు సైడ్స్ కానీ మీకు ఉండొచ్చు. ముఖ్యంగా కొంచెం సడన్ యాక్టివిటీస్ చేసినప్పుడు మీకు ఇవి ఎక్కువగా అనిపిస్తూ ఉంటాయి. ఇవి ఒక ఎత్తు అయితే ఏవైతే మనం సీరియస్గా పరిగణించాలి అనేవి మనం ఇప్పుడు చూస్తే, ఫస్ట్ ఏంటంటే ప్రీటర్మ్ లేబర్. 37 వారాల కంటే ముందు ఎప్పుడైతే మీకు లేబర్ నొప్పులు తరహా నొప్పులు, అలాగే మీకు రెగ్యులర్గా కాంట్రాక్షన్స్ అంటే ఒక టైం ప్రకారంగా ఇంటర్వెల్ ప్రకారంగా కాంట్రాక్షన్స్ వస్తున్నాయో, బ్యాక్ పెయిన్ విపరీతంగా ఉందో, ఏదైనా ఫ్లూయిడ్ చిమ్మినట్టుగా మీకు బయటకు వచ్చిందో, ఇవన్నీ కూడా ప్రీటర్మ్ లేబర్కి సూచనగా మీరు భావించి ఇమ్మీడియట్గా ఎమర్జెన్సీగా వైద్య సహాయం తీసుకోవాలి. ఇంతకుముందు చూసినట్టుగానే ప్లాజెంటా ఎప్పుడైతే సమయానికంటే ముందే విడిపోతుందో అప్పుడు మనకి వెంట వెంటనే అలల్లాగా వచ్చే, తెరలు తెరలుగా వచ్చే కడుపు నొప్పి, అలాగే వజైనల్ బ్లీడింగ్ కూడా ఉండొచ్చు. ఇంతకుముందు మనం చూసాం ప్రీ ఎక్లాంప్సియా లేదంటే ప్రెగ్నెన్సీలో వచ్చే హైపర్ టెన్షన్ సంబంధించిన లక్షణాలు మూడవ ట్రైమిస్టర్లో కనుక మీరు చూస్తే అప్పుడు కూడా మీకు అబ్డామినల్ పెయిన్, ముఖ్యంగా అప్పర్ అబ్డామిన్ అంటే పై కడుపులో రైట్ సైడ్న మీకు తెలుస్తుంది. pregnancy మొత్తంలో కూడా ఏ సమయంలో అయినా కూడా అబ్డామినల్ పెయిన్ తగ్గకపోగా ఇంకా పెరుగుతూ పోతూ మిమ్మల్ని విపరీతంగా ఇబ్బంది పెడుతోంది అంటే తప్పనిసరిగా దీన్ని ఎమర్జెన్సీగా పరిగణించాలి. ఈ లక్షణాలు దీనికి తోడైతే ఇది మరింత ఎమర్జెన్సీ. వాటిల్లో ఒకటి వజైనల్ బ్లీడింగ్ లేదంటే అన్యూజువల్ డిశ్చార్జ్. మామూలుగా మనకి వజైనల్ డిశ్చార్జ్ అయినట్టుగా కాకపోతే అన్యూజువల్ బ్లీడింగ్, కలర్లో తేడా ఉన్నా, దాని రంగు వాసనలో తేడా ఉన్నా కూడా మీరు వెంటనే దీన్ని ఎమర్జెన్సీగా తీసుకోవాలి. అంతేకాకుండా జ్వరము, దాంతోపాటు మీకు చలి అంటే చిల్స్ అంటాం, అంటే వణుకు లాంటిది ఉన్నా కూడా మీకు నాసియా అనేది అప్పుడు అప్పుడు అడపాదడపా ప్రెగ్నెన్సీలో ఉండొచ్చు, ముఖ్యంగా మొదటి ట్రైమిస్టర్లో. ఇలా కాకుండా మొదటి ట్రైమిస్టరే కాకుండా మీకు మిగతా టైంలో కూడా ప్రెగ్నెన్సీలో నాసియా అంటే వికారంగా ఫీల్ అవుతున్నారు, దానివల్ల మీకు డీహైడ్రేషన్ అంటే వికారం ఎక్కువైపోయి వాంతులు ఎక్కువైపోయి డీహైడ్రేషన్లోకి వెళ్ళిపోతున్నారు, శరీరంలో తేమ తగ్గిపోతుంది అన్నప్పుడు, అలాగే యూరిన్ పోసుకునేటప్పుడు చాలా మంటగా నొప్పిగా ఉన్నప్పుడు, మీ ఫేస్ కానీ చేతులు కానీ కాళ్ళు కానీ బాగా వాపులకి అంటే నీరు చేరినట్టుగా అవుతున్నప్పుడు, ఉబ్బినట్టుగా అవుతున్నప్పుడు, కంటి చూపు అంటే మీ విజన్ మసకబారినట్టుగా ఉన్నప్పుడు, విపరీతమైన హెడేక్స్ వస్తున్నప్పుడు, బేబీ మూమెంట్స్ తగ్గినట్టు అనిపించినా పూర్తిగా అసలు అనిపించకపోయినా వెంటనే ఎమర్జెన్సీగా వైద్య సహాయం తీసుకోవాలి.